కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే, మాటై తాను బరిలో దిగితే పదము కాదు శరమే. గెలుపై దూకు పిడుగే, సాటేది రాని ఘనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే. అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే. నిరతము ప్రగతి కొరకు ప్రతినబూని కదిలే దీక్షాధారి అతడే.
అధిపతి అధిపతి
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం యొక్క సర్వతోముఖమైన అభివృద్ధి చేయాలి అని ఆకాంక్షతో ఉన్నవాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ అందరితో ఒక్కరిగా, మీ అందరిలో అన్నగా, తమ్ముడిగా, అండగా నిలబడి ఉంటాడు. ఆశీర్వదించండి. మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి.
రాజశేఖరుడి రాజసమా, ప్రగతి కెరటాల పాలనమా, రాజశేఖరుడి రాజసమా, జనం మెచ్చిన జగన్మోహన.
Uh, myself Naresh Kumawat, I am sculpture artist for the making of this mammoth sculpture of two hundred six feet. And I got an opportunity uh, from uh, Honorable Chief Minister Sri Jagan Mohan Reddy, who have taught me, in fact, I would not say that suggest me, he had taught me that how to maintain the essence and the features of this particular sculptures as far as the posture is concerned, that how the one right leg need to be bent down, how it need to be keep motivating us that how to proceed further in the life and how to take care of the marginal people in the society. Apart from that, how the education is the most important thing for each and every single person. My, as an artist, it's a very rare phenomena for an artist to make such a huge sculpture, and it's a lifetime opportunity, and I'm thankful to Sri Lakshmi ma'am, Swapnil sir, who always kept uh, guiding me while doing this particular Uh, sculpture in terms of quality, in terms of safety, and of course in terms of honor of an artist as a sculpture artist. Mine is third generation in the making of sculptures. Uh, before this, I have designed and sculpted the new Parliament building in India, Delhi, Supreme Court of India I did. Now I'm doing Ram Mandir Inner Parkota sculpture work. Apart from this, my work have been installed in more than eighty countries and two hundred thirty cities. My name is in Limca Book of World Records, Guinness Book of World Records, and I hope I'll get more achievements in my field. Thank you so much.
మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి.
రాజశేఖరుడి రాజసమా, ప్రగతి కెరటాల పాలనమా, రాజశేఖరుడి రాజసమా, జనం మెచ్చిన జగన్మోహన
జగన్మోహన జగన్మోహన
జగన్మోహన. తండ్రే శంఖారావము, తనయుడు సమరపు బాణము, జనమే బలమై కదిలెడి యోధుడతడే. రాయల ఖడ్గపు రోషము, శత్రువు తడబడు శౌర్యము, ధైర్యము శ్వాసై కదిలేనే.
ఇది తల వంచేటి విజయాలు ఎటు చూసినా, కన్నీరే తుడిచే మనసున్న మారాజురా,
రేపటి కలలన్నీ తీర్చేటి సౌధమురా.
అధిపతి అధిపతి
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. కష్టమెదురు వస్తే తాను ఆగడు, అడుగు వేస్తే మడమ తిప్పి ఎరుగడు, ప్రతి ఇంటి గడప ఆశ తీర్చే ప్రేమ సంద్రమతడు. నాటి నుండి నేటి వరకు గాథలు మార్చినాడు, జనం నుదుటి రాతలు పుడమి కూడా పరవశించసాగిన పాదయాత్ర అతడు. అడుగులో ఆశయాల ధ్వనులై జయకేతనాల అనిలమతడే, కలలను తీర్చబూనె వ్రతమే, యువతకు భవిత పేరు అతడే.
వర్ధిల్లాలి వెయ్యేళ్ళు నీవే నాయకుడై.
అధిపతి అధిపతి.